శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి జూన్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా ఒక రాశి వారికి రాశి ఫలాలు మనం గమనించినప్పుడు ఆ రాశిలో ఒక శుభగ్రహం ఉన్నప్పుడు జాతకుడికి అన్నీ కూడా శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. అతని ఆలోచనలన్నీ కూడా సక్రమంగా ఉండడం వలన మంచి వారితో పరిచయం ఏర్పడి వారి యొక్క సలహాలు సూచనలతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గ్రహాల్లో కల్లా చాలా విజ్ఞానవంతుడు, చాలా ధనకారకుడు అయినటువంటి గురువు ఈ మీనరాశి వారికి మరి రాశి అందే సంచరించడం అన్నది ఒక మంచి శిష్యుడికి ఒక మంచి గురువు లభించడం వల్ల ఏ విధంగానైతే మీరు కొత్త విషయాలు తెలుసుకుంటారో అదేవిధంగా మిమ్మల్ని దగ్గరుండి మీ వెనక ఒక దైవం నడిపించినట్టు మిమ్మల్ని నడిపించడం జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి మీ యొక్క యాటిట్యూడు, మీ యొక్క ఆలోచనలు ఇవన్నీ కూడా చాలా వరకు మంచిగా అనిపించడం జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ఈ వారం ఈ నెలలో ఏర్పడినటువంటి ప్రత్యేకమైనటువంటి మార్పు శుక్రగ్రహం లాభస్థానంలోకి రావడం జరిగింది. ఏదైనా ఒక గ్రహం లాభస్థానంలోకి వచ్చినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి కారకత్వాలు మనకి అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా శుక్రుడు మీకు పంచమ స్థానాధిపతిగా లాభస్థానంలో ఉండడం వల్ల ఎవరైతే మిథున రాశిలో ఈ సెలబ్రిటీ, టీవీ, యూట్యూబ్, సినిమా రంగానికి చెందిన వారు ఉంటారో వారికి కంపల్సరిగా మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క ఆదాయం కూడా విపరీతంగా పెరగడం, అందరి దృష్టి మీ మీద పడడం వల్ల వ్యక్తిగతంగా మీరు చాలా బిజీగానే ఉంటారు. దానికి తగ్గ అవకాశాలు కూడా మీకు విపరీతంగా రావడం వల్ల మీ డిమాండ్ కూడా కొంతవరకు పెరుగుతుంది. అలాగే మీలో కూడా ఒక కొత్త నాలెడ్జు, దేన్నన్నా సాధించగలను అన్నటువంటి ధీమా ఏర్పడడం వల్ల చాలా కాన్ఫిడెంట్గా కొత్త వాటికి సైన్ చేయడం కానీ కొత్త ప్రయత్నాలు ఫలించడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి, అంటే మీరు ఏదన్నా చాలా కాలంగా ఎవరైనా ఇష్టపడుతున్నారు అంటే అబ్బాయి అయితే అమ్మాయిని ఇష్టపడచ్చు, అమ్మాయి అయితే ఇష్టపడచ్చు. అంటే పరస్పరం ఈసారి మీరు ఈ శుక్రుడు లాభస్థానంలో ఉండగా మీ మనసులో ఉన్నటువంటి మాట లేదంటే మీ యొక్క ఆలోచన, మీ యొక్క అభిప్రాయం వారికి తెలియజేయటం వల్ల పరస్పరం ఈ సమయంలో మీలో ఉన్నటువంటి ఆకర్షణ కారణంగా మీ యొక్క లవ్ అఫేర్ లాంటి, అంటే లవ్ లాంటిది ఏమన్నా ఇష్టపడుతూ ఉంటే అవి సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా వరకు పెళ్లి ప్రయత్నాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు పాలు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. వివాహకారకుడు గురువు రాశి యందు సంచారం, శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల ఈ సమయంలో అంటే ఇంచుమించుగా ఈ కాంబినేషన్ మీకు ఒక నెల రోజుల పాటు ఉంటుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా తొందరగా మీరు ఒక నిర్ణయానికి వస్తే కంపల్సరిగా మీ యొక్క మనోవాంఛ నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే కామన్గా స్త్రీలకు కానీ అబ్బాయిలకు కానీ నూతన ఆభరణాలు, విలువైన కానుకలు కామన్గా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక వ్యయస్థానంలో బుధుడు అంటే చతుర్థ రవి అలాగే చతుర్థాధిపతి బుధుడు కలిసి ఒక బుధాదిత్య యోగం వ్యయ స్థానంలో ఏర్పడడం జరిగింది. ఇది ఈ నెల పద్నాలుగు పదిహేను వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల చాలా వరకు ఏదైనా స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులు చదువు కొరకు ఎక్కువ ధనం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. వ్యక్తిగతంగా మీరు స్టూడెంట్ అయి ఉంటే మీ యొక్క చదువుకి, ఎలక్ట్రానిక్ వస్తువులకి, కంప్యూటర్లకి చాలా వరకు ఆర్థిక పరంగా ఖర్చు అవ్వడం జరుగుతుంటుంది. అలాగే కొంతమంది ఏంటంటే కొంతవరకు అన్నదమ్ములకు కానీ ఎవరికన్నా ఫ్రెండ్స్కి కానీ ఆర్థిక పరమైన సహకారం చేయవలసి ఉంటుంది. ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి పన్నులు, ట్యాక్సులు, సూచనలు వగేరా వగేరా చెల్లించడం జరుగుతూ ఉంటుంది. అలాగే చతుర్థాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు చాలా వరకు సొంత ఆస్తి లేదంటే సొంతంగా ఉన్నటువంటి మీ బంధువులకు సహకరించే ప్రయత్నంలో అంటే మొత్తం మీద ఆర్థిక పరంగా మీకు ఆదాయం అలాగే ఉంటుంది, ఖర్చు కూడా అలాగే ఉండే అవకాశం ఉంది. అయితే ఇంచుమించుగా ఈ నెల ఆరో తారీఖు తర్వాత కుజుడు మూడో స్థానంలో ఉండడం వల్ల మీలో ఉన్నటువంటి ధైర్య సాహసాలు ఇంకా పెరుగుతాయి. ఒక మిత్రుని సహకారంతో ఏదైనా కొత్తగా స్థిరాస్తి కొనుక్కునే ప్రయత్నాలు కూడా నెరవేరే అవకాశం ఉంది. కొంతమంది ఏంటంటే ఏదైనా క్రీడా రంగంలో ఉన్నవాళ్ళు, కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, లేదంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంటర్ అవుదాం అనుకున్న వారికి ఈ సమయం మీకు బాగా రాణించే అవకాశం ఉంది. అంటే కుజుడు రవి మూడో స్థానంలో ఉండడం వల్ల ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాలు మీకు అనుకూలంగా వస్తాయి. అలాగే మీ యొక్క మిత్రుల సహకారంతో ఈ కుజుని కారకత్వాలు అయినటువంటి భూములు అటువంటి కొనుక్కునే ప్రయత్నాలు చాలా వరకు నెరవేరడం జరుగుతుంటుంది. అయితే చాలా వరకు ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసింది. అంటే ఎందుకంటే జూన్ ఆరో తారీఖు తర్వాత ఇంచుమించుగా ఒక నెల రోజుల పాటు వాహనాలు అది వేగంగా నడిపేవారు జాగ్రత్తగా ఉంటే మంచిదని ఒక సూచన. స్వస్తి. జూన్ నెల పదో తారీఖు నుంచి ఏర్పడినటువంటి గురు మౌఢ్యమి, ఇది సాధారణంగా శుభకార్యాలు వాయిదా పట్టడం, ఆ టైంలో శుభకార్యాలు చేయలేదు పక్కన పెడితే, ధనకారకుడైనటువంటి గురువు రవితో కంబస్ట్ అవ్వడం వల్ల చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి టైట్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా శుభకార్యాలు లేనప్పుడు మనీ రొటేషన్ ఆగిపోతూ ఉంటుంది. వ్యాపారాలు చాలా వరకు సన్నగిల్లడం వల్ల ప్రతి వారికి ఆర్థిక పరమైన ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పటిదాకా జూలై ఎనిమిదో తారీఖు వరకు. అందువల్ల ఏంటంటే ఈ మనీ రొటేషన్ పెరగాలన్నా, వ్యక్తిగతంగా మీ యొక్క ఖర్చులు అదుపులో ఉండి మీకు ధనయోగం రావాలన్నా ఈ సమయంలో మనం కంపల్సరిగా గురుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. గురుగ్రహ పరిహారం చేసుకోవాలంటే అనేక మార్గాలు ఉంటాయి. అందులో దత్తాత్రేయుడు, సాయిబాబా వారు వీళ్ళని ఆరాధించడం అనేది రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. దానికన్నా గురువుకి అనుకూలమైనటువంటి దినుసులు అంటే మామూలుగా ఈ శనగలు, ఈ కొమ్ము శనగలు నానబెట్టి మరి గురువారం రోజు ఏదైనా దేవాలయంలో, అంటే ఇది వారి శక్తి అనుసారం మూడు సంఖ్య వచ్చేలాగా ఉండవలసి ఉంటుంది. అంటే మూడు పిడికెళ్ళు, మూడు కేజీలు, లేదంటే మూడు పావు కేజీలు ఈ విధంగా తయారు చేసి ఈ భక్తులకి పంచిపెట్టడం వల్ల అనుకూలించే అవకాశం ఉంది. దాని తర్వాత ముఖ్యంగా గోసేవ చేయవలసి ఉంటుంది. గురువారం రోజు నానబెట్టినటువంటి ఈ శనగలు స్వయంగా జాతకుడు మరి ఆ గోవికి ఇంటి కుటుంబ సభ్యులైనా పర్లేదు, గోవికి ఆహారంగా పెట్టడం, అది తినే సమయంలో గోవికి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కరించుకోవడం, లేదంటే ఇప్పుడు ఈ అరటిపళ్ళు అంటే మామూలుగా దేశవాళీ అరటిపళ్ళు పసుపు రంగులో ఉన్నటువంటి అరటిపళ్ళు ఈ గోవుకి పెట్టడం వల్ల కూడా గోవు యొక్క సంతృప్తి ఎంత మీకు అనుకూలంగా ఉంటే అంత అనుకూలంగా వస్తుంది.
Incoming call from Tukarela Magna T V Hot identified by Truecaller.
అలాగే ఇదే సమయంలో మీరు శివాలయంలో శివునికి గోవు యొక్క అంటే ఆవు పాలతో కానీ, ఆవు పెరుగుతో కానీ, పంచామృతాల్లో కానీ, అలాగే ఆవు నెయ్యితో కానీ అభిషేకం చేసుకోవడం వల్ల మనకి చాలా వరకు ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ పంచదార శుభ్రంగా పౌడర్గా చేసి ఒక మూడు కేజీలు పంచదారతో శివుడికి అభిషేకం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు బయటపడతాయి. చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల విద్యార్థులు విద్యలో విజయం సాధిస్తారు. తేనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైనటువంటి రాజయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఆవు మజ్జిగ కానీ ఆవు పెరుగుతో కానీ అభిషేకం చేయడం వల్ల చాలా వరకు మనకి ఇటువంటి సమస్యల నుంచి బయటపడ అంటే ఏదైనా ఆర్థిక సమస్య తొలగాలన్నా ఆరోగ్యం బాగోవాలన్నా శివుణ్ణి మీరు ఎంత గట్టిగా ఆరాధిస్తే అంత ఐశ్వర్యం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కంపల్సరిగా రోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం నియమంగా ఉండడం, అంటే ఒకదానికి ఒకదానికి లింకప్ అయి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లింక్ తప్పకుండా ఉంటేనే మనకు ఆ పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఏదో శివుడికి అభిషేకం చేయనంత మాత్రాన ఆ ఫలితం రాదు, సూర్య నమస్కారం చేస్తున్నంత మాత్రం నీ ఫలితం రాదు. ఇవన్నీ కలిపి ఒక నిష్ఠతో నియమకంగా కొన్ని పద్ధతిగా చేసుకోవడం వల్ల కంపల్సరిగా ఎవరికైనా ఈ ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడానికి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు నిత్యం మీ యొక్క పర్సులో ధనం ఉండాలంటే మారేడు దళం ఉంటుంది. అది శివుడికి అభిషేకం చేసిన తర్వాత ఆ మారేడు దళం ఒకటి తీసుకొని మీ యొక్క పర్సులో పెట్టుకోండి. ఎంత తీసినా తరగని ధనం మీ దగ్గర నిలవ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే వ్యాపార సంస్థల్లో నిరంతరం మనీ రొటేషన్ అవ్వాలంటే మీ యొక్క క్యాష్ బాక్స్లో ఒక పదకొండు గోమతి చక్రాలు కానీ పదకొండు లక్ష్మీ గవ్వలు కానీ విధి విధానంగా అభిషేకం చేసిన తర్వాత ఒక కవర్లో మీ మనీ బాక్స్లో వేయడం వల్ల నిరంతరం తరగని ధనం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఏదైనా మనీ కొరకు ఈ రెమెడీ చేసినప్పుడు మనం కూడా చాలా నియమంగా ఉంటూ ఏదో విధంగా అన్యాయానికి అక్రమానికి వెళ్లకుండా నిజాయితీగా ఉన్నప్పుడు కంపల్సరిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. స్వస్తి.